18వ పాసురంలో గోదాదేవి నీలాదేవిని మేల్కొల్పడానికి ప్రయత్నం చేస్తుంది. నందగోపుల వారి ఓ అందాల కోడల, ఎటువంటి వంశానికి నువ్వు చెందినటువంటి దానవు, కథన రంగం నందు అసలు వెనుతిరిగి చూడనటువంటి వాడు, మత్త గజాలన్నిటినీ కూడా చిత్తు చేయగలిగినటువంటి ఆ నందుని యొక్క కోడలమైనటువంటి ఓ నీలాదేవి, నువ్వు త్వరగా లేచి రావమ్మా. మేము ఆ శ్రీకృష్ణుణ్ణి స్తుతించి ఆయన దగ్గర నుంచి పరవాద్యం పొందడానికి వచ్చాము. నువ్వు తలుపు గడి తీ తల్లి, కోళ్ళు అంతటా కూస్తూ ఉన్నాయి, తెల్లారింది, నువ్వు రాత్రంతా కూడా ఆ శ్రీకృష్ణునితో బంగారు బంతాడి అలసిపోయి నిద్రపోతున్నావేమో, తెల్లారిపోయిందమ్మా, లేచి రా, నువ్వు సంతోషంతో వచ్చి ఈ తలుపు గడి తీయి, నీ అందమైనటువంటి చేతి కంకణాలు గల్లుమని ధ్వని చేసేలాగా ఈ తలుపు తీయి తల్లి, మేల్కో అని చెప్పి కీర్తిస్తూ వచ్చారు.
నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరచిరావమ్మ. నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరచిరావమ్మ. కదన రంగమునందు మడప తిప్పనివాడు, మత్త గజమును మొత్తి చిత్తు చేయగలట్టి. కదన రంగమునందు మడమ తిప్పనివాడు, మత్త గజమును మొత్తి చిత్తు చేయగలట్టి. నందగోపుల వారి అందాల కోడల, నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరచిరావమ్మ. కుక్కుటమ్ములు పెక్కు చిలకల్లు గిలకల్లు, దిక్కులన్నీ పిక్కటిల్లునట్లు కూసేను. కుక్కుటమ్ములు పెక్కు చిలకల్లు గిలకల్లు, దిక్కులన్నీ పిక్కటిల్లునట్లు కూసేను. బాలకిష్టయ్యతో బంగారు బంతాడి, బాలకిష్టయ్యతో బంగారు బంతాడి, చివురంటి నీ వేళ్ళు చెంగావులీనే. చాలమ్మ నీలమ్మ చాలు ఆటల్లు, నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడ తీసి తెరచిరావమ్మ.
కరకంకణమ్ములు అరచేతి చప్పట్లు ఊరంత నోరంత మారుమోగేలాగా, కరకంకణమ్ములు అరచేతి చప్పట్లు ఊరంత నోరంత మారుమోగేలాగా, నీలి చంద్రుని గూర్చి పాడుదాం, పాట పాడుతూ పాడుతూ ఆడుదాం, నీలి చంద్రుని గూర్చి పాడుదాం, పాట పాడుతూ పాడుతూ ఆడుదాం. తలుపు బార్లా తెరచి తరలి రావమ్మా, తలుపు బార్లా తెరిచి తరలి రావమ్మా, రావమ్మ రావమ్మ రావె నీలమ్మ. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల.